telangana లో సీఎం దిష్టిబొమ్మను కాల్చినందుకు ఊహించని షాక్. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను కాల్చి తగలబెట్టినందుకు, ఊరేగించినందుకు ఊహించని షాక్ అయితే తగిలింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ తలమడుగు మండలం రుయ్యడి గ్రామంలో సీఎం దిష్టి బొమ్మకు శవయాత్ర నిర్వహించిన ఘటనను సర్కార్ సీరియస్గా పరిగణించింది. 30 యాక్ట్ నిషేధాజ్ఞలు ఉల్లంఘించి నిరసన ర్యాలీ నిర్వహించినందుకు కేసు నమోదు చేసినట్లు డిఎస్పీ జీవన్ రెడ్డి అయితే తెలిపారు.
రెండు నేను అమ్మకి పెట్టను కదా. లక్కీ చెల్లి ఒకటే నంబర్ కొడుతుంది ఇప్పుడు.
సీఎంను కించపరిచే విధంగా శవయాత్ర నిర్వహించారని, అనుమతి లేకుండా నిరసన ర్యాలీ నిర్వహించారని ఆయన అయితే తెలపడం అయితే జరిగింది. సో రైతులపై కేసులు దుర్మార్గం అయితే ఎమ్మెల్యే అనిల్ యాదవ్ మాత్రం రుణమాఫీతో ప్రభుత్వంపై రైతులు మోసగించేలా ఉందని ఎమ్మెల్యే అనిల్ యాదవ్ అన్నారు.
అదిగో స్టిక్కర్
సో ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించి ఈ విధంగా రైతులైతే ప్రభుత్వం మీద అంటే వ్యతిరేకతతో రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను అయితే కాల్చడం అయితే జరిగింది ఊరేగించి.
ప్యాకింగ్ ఇచ్చేది ముందు.
ఈ నేపథ్యంలో రైతుల మీద అయితే కేసులు అయితే పెట్టడం దుర్మార్గం అని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే అయితే అంటున్నారన్నమాట, వేరే ప్రభుత్వానికి సంబంధించిన అంటే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. సో ఈ విధంగా ఏది ఏమైనా సీఎం దిష్టి బొమ్మను కాల్చడం అయితే నేరం కాబట్టి కేసు అయితే గట్టిగా పడిందని చెప్పుకోవచ్చు వీరి మీద. మొత్తం మీద అయితే కొంతవరకు ఇబ్బందే, ఎందుకంటే మొదటగా వార్నింగ్ ఇచ్చి వదిలేయాలి, అంటే కేసులు పెట్టడం అయితే రైతుల మీద కష్టం అనమాట. సో ఇది మనకి telangana లో జరిగిన సంఘటన. మరి ఏమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.